శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. అందరికీ ముందుగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు MTV ప్రేక్షకులందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి ఏపీలో పౌర పంపిణీ వ్యవస్థ మరింత పటిష్టపరిచే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తుంది. మరి ఎన్నో ఏళ్లుగా అంటే ఎన్టీ రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజలకి 1 రూపాయికి కేజీ బియ్యం. మరి ఆ రోజునే ఈ పౌర పంపిణీ వ్యవస్థను ఆనాడు ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు. మరి అక్కడ నుండి కంటిన్యూగా ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఈ పౌర పంపిణీ వ్యవస్థ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మన 29,000 చిల్లర చౌక డిపోలు ఉన్నాయి. మరి గతంలో వైఎస్ఆర్సీపీ ఈ చౌక డిపోలను పక్కన పెట్టి పౌర పంపిణీ అంటే సరుకులు, బియ్యం ఏవైతే చౌక డిపోలో డిస్ట్రిబ్యూషన్ చేస్తారో నిత్యావసర వస్తువులు అవన్నీ కూడా మొబైల్ వాహనాల ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమానికి గతంలో వైఎస్ఆర్సీపీ చేపట్టింది. ఈ వాహనాల కొనుగోలు, ఈ వాహనాల ద్వారా పంపిణీలు కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనేది తెలుగుదేశం ప్రభుత్వం భావిస్తుంది. అందుకే ఈ మొబైల్ వాహనాల్ని పక్కన పెట్టి పాత రోజుల్లో చౌక డిపోల దగ్గరికి వెళ్ళి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో నిత్యావసర వస్తువుల కోసం వెళ్ళి చౌక డిపోలో తెచ్చుకున్నారో అదేవిధంగా మళ్ళా పాత విధానాన్ని కొనసాగించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు నిర్ణయించారు. మరి ఈ క్రమంలోనే కొత్తగా అదనంగా 4000 రేషన్ షాపులను త్వరలో ప్రారంభించడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అంటే ప్రతి సామాన్యుడికి దగ్గరలో, మరొకప్పుడు 2, 3, 4 కిలోమీటర్ల దూరం దాటి చౌక డిపోకి వెళ్ళవలసిన పరిస్థితి ఉండేది. ఇవాళ అలా కాదు, చాలా కోతవేడు దూరంలో చౌక డిపోలను ఏర్పాటు చేసి పేదవాడికి రేషన్ కార్డు పైన ఇచ్చే నిత్యావసర వస్తువులు దగ్గరలో సమీపంలో ఉండేలా సామాన్యుడు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తున్న క్రమంలో ప్రస్తుతం ఉన్న 29,000 చిల్లర రేషన్ డిపోలతో పాటు కొత్తగా 4,000 చౌక డిపోలను ఏర్పాటు చేసి అక్కడ డీలర్లను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడే దగ్గరలో ప్రజలకు సామాన్యుడికి ముంగిటే ఈ రేషన్ పంపిణీ కార్యక్రమం కొనసాగాలనేదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. ఇదే క్రమంలో అతి త్వరలో 4,000 రేషన్ షాపులతో పాటు 4,000 మంది డీలర్లను కూడా ఏర్పాటు చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి డీలర్లు ఎవరుంటారు అని అంటే రాజకీయాలకు అతీతంగా ఉంటారంటే ఇప్పుడు అన్నీ కూడా ప్రతిదీ రాజకీయాలతో ముడిపడి ఉంటే జరుగుతుంది కాబట్టి మరి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా ఉన్నవాళ్ళు, లేదా తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఈ కొత్తగా ఏర్పాటు చేసిన 4 చౌక డిపోలలో వారికి కూడా రేషన్ షాపులు కేటాయించే అవకాశం ఉందని చెప్పి మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఒక విధంగా గత ప్రభుత్వం వాహనాలు పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పాత విధానాన్ని ప్రవేశపెట్టి అమలు చేయడానికి సంసిద్ధంగా ఉంది. మరి ఈ క్రమంలో ఇప్పుడు చూస్తే అతి త్వరలోనే ఈ పౌర పంపిణీ వ్యవస్థ మరింత పటిష్టపరిచి ఆ పౌర పంపిణీలో ఎవరైతే అక్రమంగా రవాణాలు చేసి రకరకాలుగా వాటిని లారీల్లో తరలించి పోర్టుల ద్వారా ఇతర ప్రాంతాలకు తరలించి అక్రమంగా విక్రయాలు చేస్తున్న వారిపైన కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వం నిశ్చయించుకున్న తరుణంలో మరి రేషన్ డిపోలు కూడా సామాన్యుడికి దగ్గర తీసుకొచ్చి సామాన్యుడి ముంగిటే రేషన్ ఉండాలనేదే ప్రభుత్వం పాలసీగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మరి సామాన్యులకు కూడా సంతృప్తినిస్తుంది. ఖచ్చితంగా ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి సామాన్యుడు, మధ్యతరగతి రంగానికి చెందిన ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రజలు స్వాగతిస్తూనే దగ్గరలో ఇళ్ల దగ్గరలో దాదాపు 100 మీటర్ల 200 మీటర్ల దగ్గరలోనే చౌక డిపోలు ఉండాలనేది ప్రభుత్వం లక్ష్యంగా భావిస్తుంది. ఆ దిశగా అడుగులు వేయడం వల్ల ప్రజల్లో, వినియోగదారులు కూడా ఆనందోత్సవాలతో పాటు ఈ ప్రభుత్వం పట్ల వారికి ఒక మంచి ఒపీనియన్ ఏర్పడే అవకాశం లేకపోలేదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.